Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ 94 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకురావడం జరిగింది. అది కూడా షిరిడి సాయి ఎన్క్లేవ్లో. ఇది వచ్చేసి గ్రామ పంచాయతీ లేఅవుట్, 1995లో వేసారు ఈ వెంచరు. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. టోటల్గా 3 ఎకరాల 12 గుంటలలో ఈ జీపీ లేఅవుట్ అయితే వేయడం జరిగింది. సర్వే నెంబర్ చూసుకుంటే 634/P అనమాట. మనకు ఈ వెంచర్ ముందర 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది ఈ లేఅవుట్కి 3 ఎకరాల 12 గుంటలకి. ఇందులో టోటల్గా 40 and 30 feet black top roads అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్గా ఉంది. ప్లాట్లకి నెంబరింగ్ కూడా వేశారు. ఇది లొకేషన్ చూసుకుంటే Turkayamjal Village, Hayathnagar Mandal, RangaReddy District వస్తుంది. మనకు ఏవీ నగర్ 4-3 దగ్గరలో ఉంటుంది. వెంకటేశ్వర టెంపుల్ నుంచి కొంచెం దూరం, ఒక 200-300 మీటర్స్ దూరంలో ఉంటుంది. బీరప్ప టెంపుల్ పక్కనే ఉంటుంది. వెంచర్ వచ్చేసి రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ అనమాట. ప్లాట్ నెంబర్ 56. ఇప్పుడు మనకైతే ఫ్రంట్లో అయితే 30 ఫీట్ రోడ్ అయితే ఉంది ప్లాట్కు. అది కూడా black top road. Underground drainage system ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. మనకి ఈ వెంచర్ లేఅవుట్ పెట్టాను, అలాగే మనకు ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. డైమెన్షన్స్ 94 గజాలైనా డైమెన్షన్స్ చాలా బాగున్నాయి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 25.3 ఉంటే డెప్త్ వచ్చేసి 31.6 ఉంది. టోటల్గా 94 గజాలు. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Per Sq.Yard price వచ్చేసి 26,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. ఓకేనా? దీని నెగోషియబుల్ అనేది జరుగుతుంది మీ పేమెంట్ కట్టే విధానాన్ని బట్టి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్లో పెట్టి నేను తొందరగా సేల్ చేసి పెడతాను. Thank you, thank you for watching this video.